ఎంపీ నేను ఏముంటుంది?
మీరు అక్కడ మేడారంకి వెళ్ళేసరికి మీరు చెప్పిన దాంట్లో అదొక్కటి
ఓహో, మేడారం టెంపరీ
తాత్కాలికమే
టెంపరరీ
టెంపరీ టాయిలెట్స్
టెంపరీ.
టాయిలెట్స్ ఒక్కటి చేయించలేకపోయినాము.
అనుకున్నాం. ఎందుకురా ఎవరు దొరకరా అమ్మా?
మేస్త్రీలు కూడా అంత తొందరగా అంటే
మేస్త్రీలు ఎందుకు దానికి? తడకలతోనే కదా
బేసిన్
బేషన్ కన్నా ఫిట్టింగ్ ఉండదు కింద.
చేంజింగ్కి పెట్టించింది సార్. తడకలతోటి ఎక్కడ ట్యాంక్ ఉన్న దగ్గర తడకలతోటి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి పెట్టించింది
బట్టలు మార్చుకోవడానికి పెట్టించాం.
బట్టలు
నెక్స్ట్ టైం
బట్టలు మార్చుకోవడానికి,
మార్చుకోవడం
పెట్టించింది.
స్నానాలు చేసి బట్టలు మార్చుకోవడానికి.
కాదు, అదే అదే తరహాలో పెట్టొచ్చు కదా అని.
అంటే సార్ మేస్త్రి దొరకలేదు, బేసిన్ కూర్చోబెట్టడం కొంచెం ప్రాబ్లం.
బేషన్ స్పీడ్ చేయాలి కదా సార్. మేస్త్రి బేషన్ స్పీడ్ చేయాలి.
ఒక రెండు తెప్పియరాదండి కిరాయికి, మొబైల్ ఉంటాయి కదా. లేకుంటే పాపం ఆడవాళ్ళకి ఇబ్బంది అవుతుందండి. ఏమన్నా నువ్వు సర్పంచ్, నువ్వు ఆలోచించాలి, మహిళా సర్పంచ్.
అంటే టైం తక్కువ ఉన్నది కదా సార్, అందుకని.
ఏం కాదు, మొబైల్ కిరాయికి తెప్పియండి, దొరుకుతాయి.
ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ కావట్లేదు సార్. వాళ్ళు వాళ్ళ అందరూ
వాళ్ళంతా అక్కడే ఉన్నారేమో,
అంటే కొంచెం ముందు అయితేనేమో
ఏఈ దగ్గర నుంచి ఈ దాకా అందరూ అక్కడే.
అధికారులంతా అటే పోయింది, ఇక్కడ ఎవరు లేరు వాస్తవంగా కూడా.
ఇవన్నీ చేయించాలంటే వాళ్ళు అయితేనే కొంచెం మనకి
కాదురా, మనం మాట్లాడండి, రెండు నేను ఇస్తాను అంతలో అయితే. ఒక పని చేయి నరసింహరావు, నువ్వు మాట్లాడు, ఒక రెండు మొబైల్ టాయిలెట్స్ మాట్లాడు. ఎవరు గవర్నమెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మనం పెట్టుకుందాం, నేను ఇస్తాను. మా అంటే వాళ్ళు పదివేల రూపాయలు తీసుకుంటారు కావచ్చు, పది పది ఇరవై వేలు ఇప్పి అంతే, ఎక్కువేం కాదు, నేను ఇస్తాను.
త్రీ డేస్
నువ్వు ఇప్పుడు మాట్లాడి తెప్పించి పెట్టు. ఆడోళ్ళకి అట్లీస్ట్, ఎందుకంటే లేడీస్కి పాపం ఈ చెట్లలో గుట్టలలో పోవాలంటే బాగుండదు.
అదే ఇబ్బంది.
సరే, బట్టలు మార్చడానికి అయితే పెట్టిందా?
పెట్టినాం సార్
బట్టలు మార్చడానికి పెడితే పర్వాలేదు. ఇది కూడా తెప్పించండి, దొరికితే నాలుగు తెప్పి, లేకుంటే రెండు తెప్పించి పెట్టి ఇవాళ పెట్టేసేసి లేట్ చేయకు. ఏమైతే ఏం ప్రాబ్లం లేదు కదా,
ఏం లేదు
ఏం
everything is okay. Okay, thank you.
దర్శనం.
మీ దర్శనం మనం మీ దేవురు వస్తా.
అక్కడ పెట్టు. అందరికి పెట్టు, అందరికి పెట్టు. చైర్మన్కి ఒకటి, చైర్మన్కి ఇంకో కొబ్బరికాయదే, ఒక కొబ్బరికాయ చైర్మన్కి.
ఇచ్చింది ఇచ్చింది. ఇగో సార్ సర్పంచ్.
అమ్మా, శానిటేషన్ వర్కర్స్ ఇట్లా వచ్చారు కదా, ఉంది ప్రశాంతంగా ఉంది.
అన్ని జీపీ వాళ్ళకు సిబ్బందికి డ్యూటీలు వేసారు సార్.
ఏం అది మంగిలాల్ గారు నమస్తే. నేను ఇక్కడ పీచర జాతర దగ్గర ఉన్నా. ఇవాళ నుంచి జాతర ప్రారంభమైంది. మన వాళ్ళు అనేది ఏంటి అంటే, ఇప్పుడు మన గండి రామారం లిఫ్ట్ టూ ఉంది కదా, ఇటు పీచర వైపు వచ్చే పైప్ లైన్ ఉంది కదా, అది వాటర్ రిలీజ్ చేస్తే బాగుండు కదా. ఇవాళ
సరే సరే సార్. అదే రెండు అదే మన ఏడేడు పద్నాలుగు నడిపిస్తున్నా. అది మొన్న బంద్ చేసాము, ఇప్పుడు నడిపిస్తాం సార్. ఇవాళ ఇవాళ కావాలా సార్?
ఇవాళ కావాలి, ఇవాళ నుంచి జాతరనే కదా.
అదే ఇవాళ ఇవాళ ఇవ్వమంటారా సార్?
ఇవాళ ఇవ్వండి, ఇప్పుడు మధ్యాహ్నం లోపల వదిలిపెట్టండి.
Okay sir.
ఈ నాలుగు రోజులు Up to ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి వరకు ఈ నాలుగు రోజులు వదిలిపెట్టండి.
Okay sir. సరే సార్.
జాతరకు వాడుకుంటారు, వ్యవసాయానికి వాడుకుంటారు.
సరే
మధ్యాహ్నం లోపల చేయండి.
సరే.
ఓకే, రైట్, అయిపోతుంది.